నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో రుచికరమైన శనగపప్పు బీరకాయ పచ్చడి నేను ఎలా తయారు చేస్తానో ఈ వీడియోలో మీకు కూడా చూపించేస్తాను. శనగపప్పు బీరకాయ వేసి పచ్చడి చేశారంటే చాలా బాగుంటుంది. ఈ రెండింటి కాంబినేషన్లో ఈ పచ్చడి తయారు చేసుకొని వేడి వేడి అన్నంలోకి వేసుకొని తిన్నారంటే ఇంకా ఏమీ అవసరం లేదనిపిస్తుంది. కడుపు నిండా తృప్తిగా అయితే భోంచేస్తారు. చాలా బాగుంటుంది శనగపప్పు బీరకాయ పచ్చడి. ఇంకా ఆలస్యం లేకుండా నేను ఎలా తయారు చేస్తానో చూపించేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ఇక్కడ నేను పొడవుగా ఉండే ఒక బీరకాయ తీసుకున్నాను. ఈ బీరకాయ వచ్చేసి 300 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఈ బీరకాయ పైన లైన్స్ ఉంటాయి కదా, ఆ లైన్స్ మొత్తము పీలర్తో పీల్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఉంచుకోండి, లేదంటే తీసేయండి. నేను పీల్ మొత్తం ఏం తీసేయలేదు, ఆ లైన్స్ మాత్రమే గట్టిగా ఉంటాయి కాబట్టి తీసేసాను. ఈ విధంగా పీల్ ఆఫ్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించేసి ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడికి కావాల్సిన ఎండుమిరపకాయలు వేసుకోవాలి. నేను కారానికి సరిపడా గుంటూరు మిరపకాయలను 9 నుండి 10 వరకు వేసాను. మీరు కారానికి తగినంత వేసుకోండి. ఎండుమిరపకాయలు ప్యాన్లో వేసిన తర్వాత అందులో పచ్చిశనగపప్పు 3 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. ఈ పచ్చిశనగపప్పు బాగా వేగడానికి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. వేసేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ బాగా మంచి దోరగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ శనగపప్పు ఎండుమిరపకాయలు వేగిపోయాయి. ఒక 10 నుండి 20 గింజల వరకు ధనియాలు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ధనియాలు జీలకర్ర వేయడం వల్ల మంచి టేస్ట్ ఫ్లేవర్ వస్తుంది. అలాగే డైజెషన్ కూడా చాలా బాగా అవుతుంది. ఇప్పుడు జీలకర్ర, శనగపప్పు, ఎండుమిరపకాయలు, ధనియాలు మొత్తం వేగిపోయాయండి. ఇప్పుడు ఇవి తీసేసి డైరెక్ట్గా నేను మిక్సీ జార్లోనే వేస్తున్నాను. మనం వేయించిన శనగపప్పు, ఎండుమిరపకాయలు పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాతే పచ్చడి అనేది మనము గ్రైండ్ చేసుకోవాలి. వేడి మీద పచ్చడి చేశారంటే కొంచెం టేస్ట్ అనేది డిఫరెంట్గా వస్తుంది. బాగా పూర్తిగా చల్లారిపోవాలి. దినుసులన్నీ మిక్సీ జార్లో వేసిన తర్వాత స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. చూపించిన బీరకాయని ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఆయిల్లో వేసేయాలి. బీరకాయ ముక్కలకు సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను. అందులో కొద్దిగా పసుపు వేస్తున్నాను. మీకు ఒకవేళ పచ్చట్లో పసుపు వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు, కానీ పసుపు వేస్తే చాలా బాగుంటుంది. పసుపు ఉప్పు వేసిన తర్వాత గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టేయండి. లోటు మీడియం ఫ్లేమ్లో బీరకాయ ముక్కలు మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. మధ్యలో నేను ఒకసారి అయితే మూత తీసి చూపిస్తున్నాను. మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేస్తున్నాను. ఈ విధంగా అడుగంటకుండా మధ్య మధ్యలో కదుపుతూ బీరకాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. ఇక్కడ బీరకాయ ముక్కలు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ టమోటాలని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అలాగే శుభ్రంగా కడిగిన చింతపండుని వేసాను. పులుపుకి సరిపడా వేసానండి, మీరు సరిపడినంత వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఇప్పుడు మూత పెట్టేసి కొంచెంసేపు మగ్గించుకోవాలి. టమోటాలు వేసాం కాబట్టి చింతపండు అనేది ఎక్కువ పట్టదండి, కొంచెం తక్కువే వేసుకోండి. మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేస్తున్నాను. టమోటాలు బాగా సాఫ్ట్గా అయిపోయాయి కదా, చింతపండు కూడా బాగా మనకి ఆ వేడికే కొంచెం ఉడుకుంటుంది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇవి బాగా పూర్తిగా చల్లారిపోవాలండి. ఈలోపు మనము శనగపప్పుని గ్రైండ్ చేసుకుందాం. పచ్చడికి సరిపడా సాల్ట్ వేసాను. ఆల్రెడీ బీరకాయ ముక్కలు వేసాం కదా, కొంచెం తక్కువ వేసుకొని మూత పెట్టి గ్రైండ్ చేసుకోండి. శనగపప్పు గ్రైండ్ అయిన తర్వాత అందులో చల్లారిన బీరకాయ ముక్కలు, టమోటాలు వేసేయాలి. వేసేసి అదే ప్యాన్లో కొద్దిగా నీళ్ళు వేసుకోండి. పచ్చడికి మనకి ఎన్ని నీళ్ళు అవసరమో ఆ కడాయిలోనే నీళ్ళు వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసి ఆ జార్లో వేసేయాలి. రోలు ఉంటే రోట్లో దంచుకోండి, చాలా బాగుంటుంది రోటి పచ్చడి. ఇంకా రోలు లేని వాళ్ళు ఈ విధంగా చేయండి, ఇలా కూడా చాలా బాగుంటుంది. నేను చిన్న గ్లాస్ నిండా కడాయిలో వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసి మిక్సీ జార్లో వేసాను. ఇప్పుడు మూత పెట్టేసి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి, రోటి పచ్చళ్ళలాగా. ఎక్కువ మెత్తగా గ్రైండ్ చేసుకోకుండా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. లేదు మీకు మెత్తగా కావాలంటే మెత్తగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇంకా జార్లో ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేశాను. బాగా మిక్స్ చేసిన ఈ శనగపప్పు బీరకాయ పచ్చడిని ఒక బౌల్లో తీసేస్తున్నాను. ఈ పచ్చడి ఇలాగైనా వేడి వేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది. కానీ నేను మీకు పోపు పెట్టి చూపిస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోండి. పచ్చడికి ఏమి ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో పోపు దినుసులు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆవాలు బాగా చిటపటలాడాలి, అప్పుడే అందులో ఉన్న ఫ్లేవర్ మొత్తం బయటకు వస్తుంది. అందులో 2 వెల్లుల్లి రెబ్బలు నల్లకొట్టి వేయండి. వెల్లుల్లి రెబ్బలు వేయడంలో మంచి టేస్ట్ ఉంటుంది. అలాగే ఒక ఎండుమిరపకాయ కూడా తుంచి వేసాను. ఇవి రెండు బాగా వేగిపోయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసాను. వేసేసి గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయలు పచ్చి వాసన పోయి మంచి సువాసన వస్తూ ఉంటాయి. ఆ టైంలో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. ఉల్లిపాయ ముక్కలు అనేది ఈ విధంగా వేయించుకోవాలి. అప్పుడే మనకి పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువ వేసుకొని ఫ్రై చేసుకొని పచ్చట్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. నంజుకోవడానికి కూడా ఇంకేం అవసరం లేదు. ఆ ఉల్లిపాయలు నంజుకొని తినేయచ్చు. శనగపప్పు బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే ఈ విధంగా చేస్తాను. నేను చేసిన విధానం మీకు నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి చేసుకొని వేడి వేడి అన్నంలోకి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. Thanks for watching. Bye.